Hi friends, welcome to Napaadu_pani vlogs. ఈరోజు వచ్చేసి మనం కట్టిన బిల్డింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. లోపల tiles, granite, kitchen tiles, kitchen granite ఎలా వేసుకున్నారు, ఎలాంటివి వేసుకున్నారు అనేది అయితే మీకైతే చూపిస్తాను. క్లియర్గా అయితే చూడండి. అలాగే కబోర్డ్ బండలు ఎలా వేసుకున్నారు హాల్లోన, బెడ్రూమ్లోన, అదైతే ఈరోజు అయితే క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. మనం ఆల్రెడీ లోపలికి అయితే వచ్చినాము. అలాగే పిఓపి కూడా ఎలా అయితే వేయించుకున్నారు నేనైతే క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. మొత్తం బెడ్రూమ్ ఏ సైడ్ ఉంది, కిచెన్ ఏ సైడ్ ఉంది, అలాంటిది మొత్తం కూడా ఈ వీడియోలో అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఫుల్గా అయితే వీడియో అయితే చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనం. ఇది వచ్చేసి ఫ్రంట్ అన్న, ముందు సైడు టైల్స్ అయితే ఇలా అయితే వేయించుకున్నారు. ఫ్లవర్ ఫ్లవర్ టైల్స్ అయితే వేయించుకున్నారు అనమాట వీళ్ళు. చూడండి ఎలా ఉందో కూడా చెప్పండి. మొత్తం కూడా ఫ్లవర్ ఫ్లవర్ టైల్స్ అనమాట. కింది వరకు అయితే ఇది వేయించుకున్నారు. కొంతమంది వైట్ వేయించుకుంటారు, కొంతమంది సాదా వేయించుకుంటారు. ఇక్కడైతే ఫ్లవర్ అయితే వేయించుకున్నారు. ఇక ఈ వాటర్ పైప్ వచ్చేసి నీళ్లు పైన నీళ్లు ఉంటాయి కదా, దానికైతే ఇక్కడైతే వీళ్ళు సెట్ చేయించుకున్నారు అనమాట. ఎందుకంటే వీళ్ళకి వెనక సైడ్ ముందు సైడ్ కానీ వెళ్ళడానికి వాటర్ అయితే లేదు, అందుకని డైరెక్ట్గా కిందకైతే పైప్ అయితే పెట్టించుకున్నారు. ఇది వచ్చేసి మనం లోపలికి ఎంట్రీ ఇచ్చానమాట దాల్వంద్రము. దీనికైతే సేఫ్టీ గేట్లు అయితే ముందునే చేయించుకున్నారు. మేమే ఇది కూడా పెట్టినది. ఇక ఇప్పుడు మనం లోపలికి అయితే వెళ్ళిపోదాము. ఇదే లోపలికన్నా ఇదంతా కూడా మనం లోపలికి ఎంట్రీ ఇచ్చేది. ఇదంతా కూడా వీళ్ళు కింద అయితే గ్రానైట్ అయితే వేయించుకున్నారు. ఇంకా వర్క్ అయితే జరుగుతుందన్నమాట, నీట్గా అయితే ఊడ్చలేదు. మొత్తం కూడా గ్రానైట్ అనమాట, ఇదంతా కూడా గ్రానైటే. ఇంకా ఇది వచ్చేసి హాల్ అన్న. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే హాలు. ఇదంతా కూడా హాలు, మొత్తం సిట్టింగ్ ఏరియా హాల్ అనమాట. సోఫా సీటు ఆ మూలకి ఇక్కడ కూడా వేసుకోవచ్చు. ఇంకా దానికి ఎదురుగానే ఒక కబోర్డ్ అయితే వేసామన్నమాట మేము. ఇదిగో ఇదంతా కూడా వాళ్ళైతే ఏమి వద్దన్నారు, ఓన్లీ 4 మత్తులు కట్టేసి సాదాగా అయితే పెట్టేయన్నారు, పెట్టేశాము. ఇంకా టీవీ పెట్టుకుంటారనమాట. ఇంకా మిగతా అయితే ఏమైతే పెట్టలేదు. ఇక దీనికైతే గ్రానైట్ బండ అయితే వేసాము మేము చూడండి. ఇదిగో వాళ్ళు వేసారన్నమాట, గ్రానైట్ బండ అయితే వేయించుకున్నారు, నీట్గా గ్రానైట్ బండ అయితే వేయించుకున్నారు. ఇక ఇలా హాల్కే ఎదురుగా ఒక బెడ్రూమ్ చూడండి అన్న, ఒక బెడ్రూమ్ అనమాట ఇది. అంటే ఇక్కడ ఏంటంటే బిల్డింగ్ వెడల్పు అయితే తక్కువ ఉందన్నమాట, పొడవు ఎక్కువ ఉంది, అందుకే బెడ్రూమ్ అయితే చిన్నగా ఉంది. 10కి 10 అయితే లేదు, చిన్న బెడ్రూమ్ అనమాట ఇది. ఇంకా బెడ్రూమ్లో కబోర్డ్లు ఇవి.
ఈ మొత్తం కూడా కబోర్డే అన్న. బెడ్రూమ్ మొత్తం కూడా కబోర్డు. ఇంకా వర్క్ అయితే జరుగుతుంది. అంతా 90% అయితే అయిపోయింది వర్క్, ఇంకా ఉంది. ఇక ఇదైతే హాల్ అయితే చూపించాను కదన్న. ఈ హాల్కి ఎదురుగానే ఇంకా ఆపోజిట్ బెడ్రూమ్ అనమాట. ఆపోజిట్ బెడ్రూమ్ ఇది వచ్చేసి ఓన్లీ బెడ్రూమ్ ఒక్కటే ఇప్పుడు నీకు చూపించేది. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ కానీ ఏమి ఉండదు, ఓన్లీ బెడ్రూమ్ ఒకటే. దానికి ఎదురుగానే ఆపోజిట్ బెడ్రూమ్ అయితే ఉంది, మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇగో ఇది ఆపోజిట్ అనమాట, దానికి బెడ్రూమ్ ఆపోజిట్ బెడ్రూమ్ చూడండి. పిఓపి కూడా వీళ్ళు అయితే వేయించుకున్నారన్న, పిఓపి కూడా చూపిస్తాను. ఇదంతా కూడా కబోర్డేనా, మొత్తం కూడా కబోర్డ్ ఏకం. బెడ్రూమ్ అయితే ఎంత అయితే ఉందో అంత కబోర్డ్ అయితే వీళ్ళైతే వేయించుకున్నారు. సెల్లులో కూడా నాకు చూపించడానికి అయితే లేదన్నమాట, సరిపోవడం లేదు. ఇదంతా కూడా బెడ్రూమ్ అనమాట. ఇక పిఓపి అయితే వేయించుకున్నారు పైన చూడండి అన్న. ఇంకా దీనికి పెయింటింగ్ అయితే కొట్టలేదు పిఓపికి. ఒక పిఓపి అన్న, ఇది సింపుల్గా వేయించుకున్నారు పిఓపి, డిజైన్ ఏం లేకున్నట్ల సింపుల్గా సింపుల్ పిఓపి అయితే వేయించుకున్నారు. చూడొచ్చు మీరు, సింపుల్ పిఓపి సేమ్ ఇటు సైడ్ అటు సైడ్ ఒకటే రకము, మధ్యలోనే ఇదైతే పిఓపి వేయించుకున్నారు. దీనికైతే అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందన్న, బాత్రూమ్ కూడా చూపిస్తాను చూడండి. ఈ బెడ్రూమ్కి ఇంకా ఇది అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఇదే బాత్రూమ్, బాత్రూంలో టైల్స్ కొంతమంది బొమ్మలు బొమ్మలు అయితే వేయించుకుంటారు బాత్రూంలోన. వీళ్ళైతే మామూలు సాదా టైల్స్ అయితే వేయించుకున్నారు వైట్వి. చూడండి బాత్రూమ్ అనమాట ఇది. ఇది బాత్రూమ్, ఈ బెడ్రూమ్కి ఇది బాత్రూమ్ అనమాట. ఇంకా మిగతా బెడ్రూమ్కి అయితే లేదు, దానికి బాత్రూమ్ అయితే లేదు, ప్లేస్ అయితే అక్కడ లేదు, ఇంకా బాత్రూమ్ అయితే పెట్టించుకోలేదు. ఇప్పుడైతే నీకు చూపించాను కదా, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి కబోర్డ్ బెడ్రూమ్ది. అగో ఆపోజిట్ ఆపోజిట్ అనమాట ఇక్కడ మళ్ళా. ఇక దానికి మనం బెడ్రూమ్కి వెళ్ళే దారిలోనే కిచెన్ అయితే పెట్టించుకున్నారు వీళ్ళు. చూపిస్తాను చూడండి, ఇదే కిచెన్. అదిగో కిచెన్ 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 tiles, దీనికి గ్రానైట్ మొత్తం కూడా గ్రానైట్ వేయించుకున్నారన్న చూడండి. మొత్తం కూడా గ్రానైట్. ఇది కబోర్డు. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకం అయితే వేయించుకుంటారు, ప్లేస్ను బట్టి, డబ్బులను బట్టి, అమౌంట్ను బట్టి, వాస్తు దాన్ని బట్టి అయితే పెట్టించుకుంటారు. ఇదిగో చూడాలన్న, ఇవి టైల్స్. ఇంకేం టైల్స్ అయితే లేదు, పైన అంతా సాదానే. 7 అడుగుల వరకు వీళ్ళు టైల్స్ అయితే వేయించుకున్నారు. ఇది వచ్చేసి సింక్, ఇది వచ్చేసి సింక్ అన్న, సింక్ పైపులు. కింద కూడా గ్రానైట్ వేయించుకున్నారు వీళ్ళు. కబోర్డ్లు అక్కడ వచ్చేసి సిలిండర్ పెట్టుకోవచ్చు, ఇక్కడైనా పెట్టుకోవచ్చు, అక్కడైనా పెట్టుకోవచ్చు సిలిండరు. చూశారు కదన్న, ఇది వచ్చేసి కిచెన్ అన్నమాట. సపరేట్గా అయితే పెట్టించుకున్నారు. ఆపోజిట్ బెడ్రూము. ఇక హాల్ పిఓపి అయితే ఇదన్న. ఇది కూడా చాలా సింపుల్గా అయితే వేయించుకున్నారు వీళ్ళు. హాల్ పిఓపి కూడా చూడొచ్చు మీరు. ఇదంతా కూడా హాల్ పిఓపి వర్క్ అయితే ఇంకా జరుగుతూ ఉందన్న, పూర్తి అయితే కాలేదు. ఇక మనం చేసిన బిల్డింగ్ అని మీకైతే వీడియో అయితే చూపిస్తున్నాను. చూశారు కదా అన్న, బెడ్రూమ్ చూపించాను, ఆపోజిట్ బెడ్రూము, కబోర్డ్లు, ఇంకా కిచెన్ రూమ్ మొత్తం అయితే నేనైతే చూపించాను అనమాట. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇదిగో ఇది కిచెను, ఇటు సైడ్ ఒక బెడ్రూము, ఆపోజిట్ బెడ్రూమ్ నా సైడు, అంతా కూడా గ్రానైటు. ఏంటంటే ఇక్కడ పొడవు ఉందన్నమాట, వెడల్పు లేదు బిల్డింగు, అందుకే ఈ మాదిరిగా అయితే వచ్చిందనమాట. వెడల్పు ఉండింటే ఇంకా బెడ్రూమ్లు పెద్దగా, అటాచ్డ్ బాత్రూమ్లు అన్నీ అయితే వచ్చి ఉండేవన్నమాట. అందుకని ఇంకా ఒక బెడ్రూమ్కి మాత్రమే ఉంది, మిగతా దానికైతే లేదు. మిగతా దానికి వచ్చేసి మళ్ళీ వాళ్ళు ఎట్లా తీసుకుంటారో మనకైతే తెలియదు, వాళ్ళు చెప్పినట్టు మనం పని చేయడం అనమాట. ఈ విధంగా అయితే కట్టుకోవచ్చు ప్లేస్ తక్కువ ఉన్నోళ్ళు. ఇక మెట్లకు కూడా వీళ్ళు టైల్స్ అయితే వేయించుకున్నారు, చూపిస్తాను చూడండి అన్న. ఇవి వచ్చేసి మెట్లు టైల్స్ అన్న. ఇవి వేయించుకున్నారు మొత్తం కూడా మెట్లు టైల్స్ అన్నమాట. ఇవి సింపుల్గా కింద కూడా అట్లానే సింపుల్గా అయితే వేయించుకున్నారు అన్న మొత్తం. ఫ్రెండ్స్, మీకైతే ముందు పైన అయితే చూపించాను, ఎందుకంటే కింద అయితే మనకు వెలుతురు అయితే లేదు. కింద కూడా చూపిస్తాను చూడండి. పై ఫ్లోర్ అన్నమాట ఇది, మొత్తం 2 ఫ్లోర్లు అన్నమాట ఇది బిల్డింగు. ఇప్పుడు మీకు కింద కూడా అయితే నేనైతే చూపిస్తాను, కింద కూడా చూడండి, సేమ్ అనమాట, మొత్తం సేమే. ఏమంటే పిఓపి టైల్స్, బాత్రూమ్ టైల్స్, ఇంకా వన్ రూమ్ టైల్స్ అవైతే మారుతాయి అన్నమాట. మిగతా ఏమి మారవు, అవే మీకు చూపిస్తాను చూడండి. ఇది నిచ్చెన మాదిరి అయితే పిఓపి అయితే వేయించుకున్నారన్న వీళ్ళు, చూడండి నిచ్చెన మాదిరి పిఓపి అన్నమాట. అంతా సేమ్, అంతా ఒకటే, పిఓపి ఒక్కటి మారిందన్న అంతే. కిందకి పైకి పిఓపి మారింది చూడండి. ఇది పిఓపి అన్నమాట. లైటింగ్ అయితే లేదు, లైటింగ్ ఉంటే ఇంకా నీట్గా అయితే కనపడేది. మళ్ళీ ఒక తవరు వచ్చి వీడియో అయితే తీయాలి. ఇదంతా కూడా పిఓపి సేమ్ పైన ఉండే మాదిరిగానే ఇది కూడా. ఇది కిచెన్ రూమ్ అనమాట. టైల్స్ వచ్చేసి ఈ విధంగా అయితే వేయించినారు కింద వన్ రూమ్ టైల్స్. పైన వేరే ఉన్నాయి కదా, ఇప్పుడు కింద వేరే అనమాట. ఇంకా బాత్రూమ్ టైల్స్ ఏ విధంగా వేయించారు అనేది కూడా చూద్దాము.
ఇంకా బాత్రూమ్ టైల్స్ ఈ విధంగా అయితే వేయించారు దీంట్లోన. చూడండి అన్న, కింద టైల్సే, ఇంక ఇదంతా కూడా గ్రానైటే. ఇది బెడ్రూమ్ పిఓపి అన్న. ఒక తూరు మళ్ళా మొత్తం సెట్ చేసిన తర్వాత అయితే తీస్తాను వీడియో. చూడండి, సేమ్ అంతా ఒకటే, ఆపోజిట్ బెడ్రూమ్ అనమాట. ఇంకా వర్క్ అయితే జరుగుతుంది చూడండి. సామాన్ ఆడ సామాన్ ఆడే ఉంది. చూశారు కదన్నా, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ తీసుకురావడానికి మీ ముందుకి ప్రయత్నం చేస్తాను.